ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకుండా విమర్శలు చేయడం దారుణమని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు ఆర్. శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు గడవక ముందే ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేస్తున్నాయన్నారు. అసెంబ్లీకి రాకుండా బయట ప్రవేశించేందుక మిమ్మల్ని శాసనసభ్యులుగా ప్రజలు ఎన్నుకున్నారు అని ప్రశ్నించారు. ఇప్పటికైనా ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే ఉప ఎన్నికలు వస్తాయని, ఆ స్థానంలో వేరే వారు ఎంపిక అయితే వారు అసెంబ్లీకి వచ్చి సమస్యలపై మాట్లాడే అవకాశం ఉంటుంది అన్నారు.
5 నెలలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిపక్షాల పనితీరు, వాళ్ళ విమర్శలు చూస్తూ ఉన్నాం. 11 ఎమ్మెల్యేలు గెలిచిన ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అసెంబ్లీకి రారు, అసెంబ్లీలో ప్రస్తావించరు, అసెంబ్లీ బయట ప్రశ్నిస్తారంట. మరి అసెంబ్లీ బయట ప్రశ్నించేదానికి మీరు శాసనసభ్యులుగా ఎన్నుకోవడం ఎందుకు మిమ్మల్ని? మీరు రాజీనామాలు చేస్తే ఆ స్థానాలు ఉప ఎన్నికలు వస్తే వేరే వాళ్ళు ఎమ్మెల్యేలు అయితే వాళ్ళైనా కనీసం శాసనసభ ఒక ప్రజాస్వామ్యంలో ఒక పెద్ద వేదిక, ఆ వేదిక మీదకి వచ్చి మాట్లాడితే ప్రజా సమస్యలు ప్రజలందరూ కూడా చూస్తారు. మీ ఇంట్లో కూర్చొని ప్రజలు ప్రజా సమస్యలు ప్రస్తావిస్తారంట, ప్రభుత్వం చేసే పనుల మీద వాళ్ళు విమర్శిస్తారంట, అసెంబ్లీకి రారంట. వీళ్ళు అసెంబ్లీకి రాని వ్యక్తులు శాసనసభ్యులుగా ఉండడం చాలా దురదృష్టకరం. ఈ 11 మందిలో మన కడప జిల్లా నుంచి పులివెందుల శాసనసభ్యుడు గారు కూడా ఉన్నారు. అదేవిధంగా రాజంపేటలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, బద్వేల్లో ఒక ఎమ్మెల్యే ఉన్నారు. మనం చూసాం మేము మన ఎమ్మెల్యే గారి చేతిలో ఉన్న ప్రశ్నోత్తర క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అసెంబ్లీలో. దాంట్లో పాపం బద్వేల్ ఎమ్మెల్యే కొన్ని ప్రశ్నలు వేసింది కానీ అసెంబ్లీకి రాలే. ఏమంటే మా నాయకుడు వద్దన్నాడు. అంటే కనీసం ప్రజా సమస్యల మీద ప్రశ్నించేదానికి ఒకరో ఇద్దరు అరాకొర శాసనసభ్యులు పోతూ ఉంటే కూడా వాళ్ళ నాయకుడు అడ్డుకుంటూ ఉన్నాడు శాసనసభకు రాకుండా. వీళ్ళు ప్రజాపాలకులు, వీళ్ళకు 5 సంవత్సరాలు పరిపాలన ఇస్తే రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేసినారు. గత 5 రోజులుగా అసెంబ్లీ ప్రొసీడింగ్స్ అందరూ చూశారు. అసెంబ్లీలో ప్రతి డిపార్ట్మెంట్ మీద ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయడం కానీ, బడ్జెట్ కేటాయింపులు చేయడం కానీ చూశారు. గత ప్రభుత్వ తప్పిదాలన్నీ చూశారు. ఆర్థికంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన విధానాన్ని చూశారు. ఈరోజు ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా నిధుల కొరత ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏదో సహకరిస్తూ ఉంది కాబట్టి ఈరోజు ఆ మాత్రమన్నా సంక్షేమ కార్యక్రమాల్లో వాళ్ళ మద్దతు ఉంది కాబట్టి ఏదైతే ఎన్నికల్లో చెప్పామో సూపర్ 6 పథకాలు, ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా అమలు చేసుకుంటా పోతున్న ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం. ఈ దేశంలో ఎక్కడా లేదు 4,000 రూపాయలు పెన్షన్. ఈరోజు వేరే రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, అక్కడ కూడా ఎవరు కూడా 4,000 రూపాయల పెన్షన్ ప్రామిస్ చేసిన దాఖలాలు లేవు. అది ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఈరోజు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం. మహిళలకు చెప్పిన విధంగా 3 గ్యాస్ సిలిండర్ల కార్యక్రమం కూడా ప్రారంభించాం. రేపు సంక్రాంతి నుంచి మిగతా సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేసేదానికి ప్రభుత్వం సమాయత్తమవుతా ఉంది. జన్మభూమి కార్యక్రమం స్టార్ట్ కాబోతా ఉంది. దాంట్లో కొత్తగా రేషన్ కార్డులు, పెన్షన్లు కూడా ఏవైతే అర్హులైనారో కొత్త వాళ్ళకి వాళ్ళకి అందరికీ ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు సూచనప్రాయంగా వెల్లడి చేయడం కూడా జరిగింది పార్టీ సమావేశాల్లో. అదేవిధంగా మిగిలిన సూపర్ 6 కార్యక్రమాలు మహిళలకు 1,500 రూపాయలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా దశల వారీగా ప్రభుత్వం అమలు చేసేదానికి సిద్ధంగా ఉంది. 1వ తేదీ పెన్షన్లు, సామాజిక పెన్షన్లు, 1వ తేదీ ప్రభుత్వ ఉద్యోగస్తులు జీతాలు, ప్రభుత్వ రిటైర్ అయిన ఉద్యోగస్తులు జీతాలు 1వ తేదీ తూచా తప్పకుండా ఈ ప్రభుత్వం పాటిస్తూ ఉంది. గత ప్రభుత్వం 5వ తేదీ, 15వ తేదీ, ఇంకా వీలైతే 2 నెలల తర్వాత కూడా జీతాలు ఇచ్చిన పరిస్థితిని చూసాం. ఈరోజు ఒక క్రమశిక్షణతో క్రమ పద్ధతిలో ఒకటొకటి కూడా నెట్టుకుంటా ప్రభుత్వం వస్తూ ఉంది. ప్రతిపక్షాల విమర్శలు మేము పట్టించుకోం. ఈ మధ్య ప్రతిపక్షాలు కొన్ని జిల్లాల్లో కూడా మాట్లాడుతున్నారు, ఎంఎస్ఎంఈ చంద్రబాబు నాయుడు గారు ఎత్తుకుపోయాడు. ఎంఎస్ఎంఈ సెంటర్ కొంత కన్ఫ్యూజన్ వల్ల మొదట తరలించిన మాట వాస్తవమైన, ఆ తర్వాత జిల్లా తరఫున మేము పోయి రిప్రజెంట్ చేసిన తర్వాత ఆయన మళ్ళీ ఇదే కొప్పర్తిలో ఎంఎస్ఎంఈ సెంటర్ ఎక్స్టెన్షన్ సెంటర్ను మళ్ళీ శాంక్షన్ చేశారు. తొందరలో ఆ జీవో కూడా కడప జిల్లా ప్రజలకు చూపించబోతా ఉన్నాం. అది ప్రాసెస్లో ఉంది. దీని మీద ప్రజలను మభ్యపెట్టి అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు ఎన్ని విమర్శలు చెప్పినా మేము పట్టించుకోము. ఈ మధ్య మెంబర్షిప్ మీద చూసాం, 100 రూపాయల ముసుగులో తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ అని లూటీ చేస్తూ ఉంది. ఎవడైనా బుద్ధున్నవాడు ఎవడైనా ఆ మాటలు మాట్లాడతాడా? అయ్యా, ఇప్పటికీ కడప జిల్లాలో 1,02,000 మంది మెంబర్షిప్ తీసుకున్నారు 15 రోజుల్లో. ఇది డిసెంబర్ 31వ తేదీ దాకా కొనసాగుతుంది. 5 లక్షల మెంబర్షిప్ కడప జిల్లాను టార్గెట్గా పెట్టుకున్నాం. తెలుగుదేశం పార్టీలో ఈరోజు 100 రూపాయలకు 2 సంవత్సరాలకు సరిపడా 5 లక్షల ప్రమాద బీమా ఇస్తూ ఉన్నాం.
ఇన్సూరెన్స్ కంపెనీకి తెలుగుదేశం పార్టీ ఈ 100 రూపాయలు కాకుండా అదనంగా 50 రూపాయలు పార్టీ మీద ఖర్చు అవుతూ ఉంది. అంటే దాదాపు 150 రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీకి కట్టబోతా ఉంది పార్టీ. అంటే 50 రూపాయలు ప్రతి వ్యక్తి నుంచి చేతి నుంచి తీసుకొని 5 లక్షల బీమా. ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా ఎక్కడైనా ప్రమాద బీమా ఇచ్చిన కూడిన మెంబర్షిప్ పథకం ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అన్నా ఉందా? అది తెలుగుదేశం పార్టీకి సాధ్యమవుతా ఉంది. మెంబర్షిప్ మీద కూడా ప్రజలను తప్పుదారి పట్టించే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. 100 రూపాయలు కడితే 2 సంవత్సరాలకు ప్రమాద బీమా 5 లక్షలు ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చంద్రన్న బీమా ఉన్నింది 2014 నుంచి 19 వరకు. ఈ పెద్ద మనిషికి, మాజీ ముఖ్యమంత్రి గారికి కడుపు మండి చంద్రన్న అనే పేరుందని చెప్పి చంద్రన్న బీమా తీసేసి రద్దు చేసి ఈరోజు ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికి దిక్కుమొక్కు లేకుండా పోయింది. అందుకే తెలుగుదేశం పార్టీ నడుం బిగించి ఇటువంటి కార్యక్రమాలన్నీ కార్యకర్తల కోసం కానీ ప్రజల కోసం కానీ తెలుగుదేశం పార్టీలో మీరు చేరండి, సభ్యత్వం తీసుకోండి, ఇటువంటి ఫెసిలిటీ మీకు ఉంటుంది, అదేవిధంగా పార్టీలో ఉంటే మీకు అన్ని రకాలుగా గౌరవం ఉంటుందని చెప్పి తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతంగా జిల్లాలో నడుస్తూ ఉంది. 7 నియోజకవర్గాల్లో కూడా 1,02,000 మంది ఇప్పటికే సభ్యత్వం తీసుకున్నారు. ఇది రికార్డు. ఎప్పుడైతే 100 రూపాయలు కడతామో అక్కడికక్కడే ఆ క్షణమే వాళ్ళకి మెంబర్షిప్ నెంబర్తో పాటు మెంబర్షిప్ కూడా వాట్సాప్కి వచ్చేస్తూ ఉంది ఫోన్. ఇంత పరిపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో జరుగుతున్న మెంబర్షిప్ ప్రక్రియ ఇది, సభ్యత్వ కార్యక్రమం. దీన్ని కూడా అరిగించుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తున్నారంటే ఇంకా వాళ్లకు రాబోయే ఎన్నికలు కాదు, ఎప్పటికీ కూడా ఈ పార్టీకి పుట్టగతులే ఉండవు. అన్నా చెల్లెళ్ళు, చెల్లెల ఆక్రందనలు వింటూ ఉన్నాం, అన్న మీద తల్లి ఆక్రందనలు వింటూ ఉన్నాం. ఇవన్నీ తెలుసుకోకుండా తెలుగుదేశం పార్టీ మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోతే మాజీ ముఖ్యమంత్రిని ఈయననే చూస్తూ ఉన్నాం. శాసనసభకు రాకుండా శాసనసభ బయట ఈ శాసనసభను విమర్శిస్తారంట ప్రభుత్వం. ఈ విధంగా విమర్శలు చూస్తూ ఉన్నాం. ఇంకొకటి ముఖ్యమైన విషయం సోషల్ మీడియా. సోషల్ మీడియాలో అరాచకం తారాస్థాయికి పోయింది. మా ఎమ్మెల్యే గారు, మా శ్రీమతి గారు కూడా సోషల్ మీడియా బాధితురాలే. ఇటువంటి వ్యక్తులందరినీ కూడా ఈ సమాజం 5 సంవత్సరాలు భరించిందంటే ఇంతకంటే దురదృష్టం ఇంకోట్లేదు. ఈ సోషల్ మీడియాలో ఎవరైనా ఎక్కడైనా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలందరూ కూడా వెంటబడి తరిమి కొట్టాలి వీళ్ళను. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా చట్టంలో మార్పులు చేసే విధంగా కూడా శాసనసభ వేదికగా కూడా కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఈ సమస్య ఉంది. ఎవరైతే చట్టాన్ని అతిక్రమిస్తారో, ఎవరైతే ఇతర వ్యక్తుల మనోభావాలు, ఇతర వ్యక్తుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా టెక్నాలజీని వాడుకుంటారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలా. దీనికి ఎవరు అతీతులు కాదు. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వర్రా రవీంద్ర రెడ్డి ఇట్లాంటి వ్యక్తులంతా దుష్ట శక్తులను కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సోషల్ మీడియాలో ఎవరైనా ఏదైనా కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.